మిత్రులారా, ఈరోజు చాలా గొప్ప దినం. ఎందుకంటే ప్రజలకు ప్రజల చేత చట్టం అమలు చేయడానికి ఎంతోమంది మేధావులు కలిసి కృషి చేసి పార్లమెంట్లో చట్టము రూపొందించినది సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండవ తేదీన భారత పార్లమెంటులో ఈ సమాచార హక్కు చట్టాన్ని చట్టరూపంలో ఆవిర్భావం పొందిన రోజు కాబట్టి ఇది ప్రజల చట్టము, ప్రజలకు వచ్చిన ఇది వజ్రాయుధంగా ప్రజలు భావిస్తున్నారు. మరి దాదాపు పార్లమెంట్లో ఐదు వేల పైచీలకు చట్టాలు ఉన్నాయి, దాదాపు ఆరు వేల చట్టాలు ఉన్నాయి. విద్యా హక్కు చట్టం అంటాం, బాల్య వివాహాల నిరోధక చట్టం అంటాం, వరకట్న నిషేధ చట్టం అంటాం, చాలా చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలన్నీ కూడా అధికారులు అమలు చేస్తే అమలయ్యే చట్టాలు ఆ చట్టాలు. కానీ ఈ సమాచార హక్కు చట్టం మాత్రం కేవలము ప్రజలు ఎవరైతే భారత పౌరులు ఎవరైతే ఉన్నారో ఈ భారత పౌరులు అమలు చేసుకునే ఏకైక చట్టము ఈ భారతదేశంలో ఉంది అంటే అది కేవలం మన సమాచార హక్కు చట్టము రెండు వేల ఐదు. అది అక్టోబర్ పన్నెండవ తేదీ ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక ఈరోజు ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించుకుంటూ, ఎందుకంటే మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక నాలుగు అంశాలతో ప్రజలను చైతన్యం పరుస్తూ వస్తుంది గత పదహైదు సంవత్సరాల నుంచి. మొట్టమొదటి వచ్చేసి భారత రాజ్యాంగం గురించి ప్రతి పౌరుడు తెలుసుకోవాలి. భారత రాజ్యాంగం కనీస అవగాహన అనే అంశం మీద ప్రజలను చైతన్యం పరుస్తూ ప్రజలకు అవగాహన కలిగిస్తూ ఎన్నో శిక్షణా తరగతులు ఇస్తూ వాళ్ళను చైతన్యం పరుస్తూ వస్తున్నాం. రెండో అంశం వచ్చేసి సమాచార హక్కు చట్టము రెండు వేల ఐదు. ఈ చట్టం గురించి ప్రజలు తెలియాలి, ప్రజల అవగాహన పరులు కావాలి. ఈ చట్టాన్ని ఉపయోగించుకొని ఈ చట్టం రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే పాలనలో పారదర్శకత పెరగాలి, అధికారులలో జవాబుదారీతనం పెరగాలి. పాలనలో పారదర్శకత ఉండాలి, అధికారుల్లో జవాబుదారీతనం పెరగాలి. కేవలం ఈ ముఖ్య ఉద్దేశంతో. ఎందుకు పాలనలో పారదర్శకత రావాలంటే ప్రజల సొమ్ము వివిధ రూపాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులలో జమ అవుతున్న, బడ్జెట్ రూపంలో జమ అవుతున్న ఆ డబ్బులను సరైన సక్రమంగా అమలు చేస్తున్నారా లేదా అనే విషయాలను ప్రజలకు తెలియాలి. ఎందుకు? ఇదంతా ప్రజల డబ్బే. ఒక ప్రైమ్ మినిస్టర్ కూడా జీతం తీసుకుంటున్నాడు, ఒక రాష్ట్రపతి కూడా జీతం తీసుకుంటున్నాడు, ఒక ఎమ్మెల్యే జీతం తీసుకుంటున్నాడు, ఒక సర్పంచ్ జీతం తీసుకుంటాడు, ఒక జిల్లా కలెక్టర్ జీతం తీసుకుంటాడు. వీళ్ళందరూ కూడా జీతాలు తీసుకొని మనకు సేవలు అందిస్తున్నారు. ప్రజలే యజమానులు, వీళ్ళందరూ కూడా ప్రజల సేవకులు. మరి ఈ యజమానితనాన్ని మనం ప్రజలు నిలబెట్టుకోవాలంటే ఈ చట్టాన్ని మనము సమాచార హక్కు చట్టాన్ని తెలుసుకోవాలి. సమాచార చట్టం గురించి బాగా మనం ఉపయోగించుకోవాలి. ఈ చట్టాన్ని దుర్వినియోగపరచకుండా వాస్తవాల కోసము, నిజమైన సమాజ హితము కోసము మనం ఈ చట్టాన్ని ఉపయోగించుకుంటే అధికారులు సహకరిస్తారు, ప్రజాప్రతినిధులు సహకరిస్తారు. మరి అందరూ కూడా సహకరించి ఈ చట్టాన్ని మనము అమలు చేసుకోగలిగితే మరి ఈ దేశంలో ఈ సంపద దుర్వినియోగం కాకుండా అక్రమాల రూపంలో వివిధ రూపాలలో వాళ్ళ యొక్క జేబులలో కానీ వాళ్ళ యొక్క బ్యాంకులలో కానీ జమ కాకుండా నిరోధించగలుగుతాము ఈ చట్టం ద్వారా. కాబట్టి ప్రతి పౌరుడు కూడా ఈ సమాచార చట్టాన్ని తెలుసుకొని సమాచార చట్టం యొక్క విలువ గొప్పతనం తెలుసుకొని దాన్ని ఉపయోగించుకొని మీ సమాజ హితం కోసము దాన్ని వినియోగించుకోవాల్సిందిగా మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక కోరుకుంటున్నాం.
సమాచార చట్ట హక్కు రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండో తారీఖున పార్లమెంటులో చట్టాన్ని చేయడం జరిగింది. మనకున్న చట్టాల కన్నా ఈ సమాచారం చట్టం హక్కు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ సమాచారం చట్టం హక్కు అనేది ప్రజల సొమ్మును ప్రజలకి వినియోగించుకోవాలనే ఉద్దేశంతో కొంతమంది మేధావులు, సంఘ సేవకులు కలిసి ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఈ సమాచారం చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దేశం బాగుపడాలా, దేశం మనం కట్టేటువంటి ట్యాక్సులన్నీ మన దేశానికి ఉపయోగించుకోవాలా, ఎవరు కూడా దుర్వినియోగం చేయకూడదు, ఎవరు దీన్ని దోచుకోకూడదు అనే ఉద్దేశంతో ఈ సమాచార చట్టకు పెట్టడం జరిగింది. ఈ సమాచార చట్టం హక్కును ఎవరు అధికారులు దీన్ని ఉపయోగించాలని కాదు, ప్రతి పౌరుడు ఉపయోగించుకోవచ్చు ఈ సమాచారాన్ని. మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని ఏ ఆఫీస్కి పోయినా కానీ అడిగిన వెంటనే వాళ్ళ సమాచారం మనకు అందివ్వాలా, లేని పక్షంలో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అధికారం ఉంది. కనుక ఈ సమాచారం చట్టం అనేది చాలా ముఖ్యమైనది. దేశం బాగుపడాలన్నా, ప్రజలు బాగుపడాలన్నా, సమాజం స్థిరంగా ఉండాలన్నా, దేశంలో దుర్వినియోగ డబ్బులు దుర్వినియోగం కాకుండా మన కష్టార్జితం మనకే చెందాలన్నా కానీ ఈ సమాచార చట్టం హక్కు యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ సమాచార చట్ట హక్కు చాలా విలువైనది, అన్ని చట్టాల కన్నా చాలా ముఖ్యమైనది. కాబట్టి ఈరోజు ఆ చట్టం యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని మేము జరుపుకుంటున్నందుకు చాలా సంతోషపడుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు మన నంద్యాలలో సమాచార హక్కు ప్రచార ఐక్యవేదిక కార్యక్రమంలో పాల్గొంటూ పన్నెండు ఐదు రెండు వేల ఐదులో ఈ చట్టాన్ని పార్లమెంట్ ద్వారా తీసుకురావడం జరిగింది. పార్లమెంట్లో తీసుకొచ్చిన తర్వాత భారత రాజ్యాంగమే భారతీయుల ధర్మశాస్త్రాన్ని అందరికీ తెలియజేయడం అంటే అవినీతిని జరగకుండా నీతి అనేటువంటి పదాన్ని ఉపయోగించుకొని తీసుకున్న జీతాలతోనే తృప్తిపడి ప్రజలకు మేలు చేయాలనేటువంటి విషయాన్ని ఈ సమాచార హక్కు ప్రచార ఐక్యవేదిక ద్వారా మరియు ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అందరికీ కూడా కాకుండా దేశం మొత్తం పైన ఎక్కడికైనా కూడా ఈ చట్టం అందరికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆర్టీఐ ప్రకారము ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ, మున్సిపల్ ఆఫీసులో కానీ ఎక్కడైనా కూడా అవినీతిపై జరుగుతున్నటువంటి విషయాన్ని సక్రమైన పద్ధతుల్లో నెరవేర్చడానికి వచ్చింది ఇది మనకు ఈ యొక్క సమాచార హక్కు ప్రచార ఐక్యవేదికను తెలియజేస్తూ నంద్యాల సాంస్కృతిక విభాగం కన్వీనర్ శివరామరెడ్డి గారిని మాట్లాడుతూ మీడియా వాళ్ళకు తెలియజేయడం అయినది.